టిప్పర్ ఆర్టీసీ బస్సును ఢీకొట్టిన దుర్ఘటన రంగారెడ్డి జిల్లా Chevella మండల పరిధిలో సోమవారం ఉదయం చోటు చేసుకుంది. తాండూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సును మీర్జాగూడ వద్ద ఎదురుగా అతివేగంతో వస్తున్న కంకర టిప్పర్ అదుపుతప్పి బస్సును బలంగా ఢీకొట్టింది. కంకర ప్రమాద తీవ్రతను పెంచింది. ఎన్నో కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. బాధిత కుటుంబాలు గుండెలవిసేలా రోదిస్తున్న తీరు ప్రతి ఒక్కరినీ కంటతడి పెట్టించింది.
అయితే మొత్తం కంకర్లు ఉన్నారు జనాలు.
హైదరాబాద్ టు బీజాపూర్ జాతీయ రహదారే కానీ స్పీడ్ బ్రేకర్లు, ట్రాఫిక్ సిగ్నల్, సైన్ బోర్డ్స్ లేక రోడ్డు చిన్నగా, గుంతలు ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని అక్కడ ప్రజలు అంటున్నారు.